నమస్కారం, మనీ మాటలో మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గోల్డ్ ఏమో పెరుగుతున్నట్టుగా ఉంది, లెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్లో ఉంది. ఇది అవుతున్న twenty two carat gold. Twenty four carat gold ఏమో ట్వెల్వ్ థౌసండ్ నైన్ థర్టీ మీదకి వెళ్తున్నది. రెండు పెరిగే ఆలోచనలోనే ఉన్నది. ఇది ఎన్ని ఎన్ని రోజులు ఇలా పెరుగుతూనే ఉంటుందని మనకు తెలియదు. రెండు నెలల్లోనేమో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఆల్మోస్ట్ పన్నెండు వేలకు వచ్చేసింది. ఇంకా ఒకేసారి ఇలా దిగడం అన్నది చాలా రిస్క్ అది. సో ఇలా పెరుగుతున్న సమయంలోనే డీప్ కరెక్షన్ నా మధ్యలో వస్తుంది. ఒక డీప్ కరెక్షన్ అనేది మనకి మీరు చూసానంటే ఒక భయంగా పడుతున్నట్టే, అది మీరే చూసుకోవాలి. తెలీదు అది ఇప్పుడే జరుగుతుందా, పది రోజుల తర్వాత జరుగుతుందా, ఇరవై రోజుల తర్వాత జరుగుతుందా అన్నది తెలీదు. అది ఎంత లెవెల్లో జరుగుతుందా అన్నది మనకి చెప్పడం కూడా అవ్వదు. కానీ ఇలాగ షార్ప్ వన్ సైడ్ పెరుగుతున్నప్పుడు మార్కెట్లో ఒక చిన్న కరెక్షన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏమో లాస్ట్ పది నెలల్లో ఒక రోలోని ఈ అక్టోబర్ నెల పదిహేను పదిహేనో తారీఖు వరకు నైన్ అండ్ హాఫ్ మంత్స్ ఒకే స్ట్రెచ్లో మీదకి వెళ్ళింది. ఒక్క మంత్ కూడా నెగిటివ్ కాదు. ఇదంతా ఇండికేషన్ అంటే మార్కెట్ ఏమో ఓవర్ బాట్ జోన్లో ఉందని. గోల్డ్ కొంచెం కింద పడుతున్నప్పుడు చైనీస్ తలకి సెంట్రల్ బ్యాంక్ మళ్ళీ వచ్చేస్తారని నమ్మకం ఉంది. దీనివల్ల చైనా తలకి సెంట్రల్ బ్యాంక్ ఏం చేస్తుంది, రష్యన్ సెంట్రల్ బ్యాంక్ ఏం చేస్తుంది మనకు తెలియదు. దానివల్ల ఎంత లెవెల్లోనే సపోర్ట్ ఇస్తారండి అది కూడా మనకు తెలియదు. ఇంతకు ముందు వచ్చిన ఫాల్లోని మిగతా సెంట్రల్ బ్యాంక్స్ ఏమో గోల్డ్కి సపోర్ట్ ఎవరు అని ఒక మనకు తెలిసి ఉండేది. కానీ ఈసారి అమెరికాకి ఎదురుగా ఉన్న అన్ని సెంట్రల్ బ్యాంకులన్నీ గోల్డ్ని సపోర్ట్ చేస్తాయి. అయినా కరెక్షన్ వచ్చాయన్న ఎంత డీప్ కరెక్షన్ ఉంటుందో మన వాళ్ళు చెప్పడం అవదు. వెండిలో అలా కాదు, వెండి టూ హండ్రెడ్ మీదకి వెళ్తూనే ఉంది. వెండి వెండిలో ఒక ఆర్డర్ ఏమో చాలా ఎక్కువగానే ఉంది. అందుకే ఓన్లీ బయింగ్ అవుతుంది, సెల్లింగ్ కాదు. దీని సమయంలోనే వెండిలోని ప్రకా పెరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వెండిలో పడిందంటే పడుతు పడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే దానికి ఆపడానికి అని మనుషులు లేరు. మళ్ళీ పడే అంత కాపాడే మనిషి వచ్చినంత వరకు కింద పడుతుంది. నిన్న వెండి పది పర్సెంట్ కరెక్ట్ అయిందంటే తీసుకోండి అని చెప్పు. ఎవరికి చెప్తున్నానంటే వాళ్ళు స్పెక్యులేట్ వెండిలో స్పెక్యులేట్ చేస్తున్నా వాళ్ళకి చెప్పాను. కానీ నేను వెండి కొంటానని కాల్ ఇవ్వలేదు. నేను వెండి ఇప్పుడు కొనను. నేను రెండు సంవత్సరాలు వెండి కొనలేదు. నేను వెండి కూడా కొనను అసలు. వెండి కరెన్సీ కాదు. వెండి అవుతుంది ఒక ప్యూర్లీ ఒక స్పెక్యులేటివ్ మెటల్. ఇప్పుడు సోలార్ ఇండస్ట్రీ, ఈవీ అందరికీ వెండి అవసరం. వెండి దానివల్ల వెండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పది టెక్నికలీ ఒక పది పర్సెంట్ కరెక్షన్ రావచ్చు. ఎవరు వెండిలో ఉన్నారో వాళ్ళు కొనుక్కోండి అని చెప్పాను. కానీ వెండి సూపర్గా ఉంటుంది నేను చెప్పలేదు అది మీకు. నేను క్లియర్గా చెప్తున్నాను, వెండి మీకు కన్జర్వ్ చేయమని చెప్పలేదు, నేను చెప్పలేదు.
ఈ వెండి తంగ గోల్డ్ గురించి ఒక విషయం చెప్తాను మీకు. ఈ వెండి గోల్డ్ అని పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వస్తారంటే మీరు తీసుకోవాలి. ఈ గోల్డ్లో ప్రెషర్ వచ్చినా కూడా బ్యాంకులో డబ్బులు వేసి ఈ ట్వంటీ ఇయర్స్ శాతం డబ్బులు తీసుకోవచ్చు. వెండి తీసుకుని ఏంటి అవ్వదు, అది అవసరం అవసరంగా కా డబ్బులు కూడా చేయడం అవ్వదు. అమ్మారంటే మీ రెండు జలక రేట్ ఏమో చాలా ఘోరంగా తగ్గిస్తారు. వెండిలో వేస్టేజ్ అండ్ మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ. ఏ బ్యాంకు డబ్బులు ఇవ్వదు, మార్వాడి కొట్టే డబ్బులు ఇస్తుంది. మార్వాడీస్ ఏమో మీకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా, ఎందుకంటే రేట్స్ వొలటైల్గా ఉంటుంది. దీనివల్ల మీకు వద్దా అంటే వద్దు. లోన్ కూడా చేయపని అంత ఫండ్లోనే మీరు వెండిలో వేయాలి. టిపికలీ నేను ఒక ఫ్రెండ్తో మాట్లాడుతుంటే నిన్న మనవరాళ్ళు కళ్యాణం కంటూ వెండి ఇంక్లూడ్ చేయండి. అంత దూరం వరకు మీ డబ్బులు ముట్టరంటే దాన్ని వెండిలో వేయచ్చు, ఫోన్ వెయ్యాలి. వెండిలో నేను ఇన్వెస్ట్ చేయలేదు. వెండిలో షార్ట్ టర్మ్లో వేసి ఆగిపోకండి. రెండు మూడు సార్లు వెండి రూపాయలైనా భయంకరం కరెక్ట్ అయింది. గోల్డ్ డాలర్లోనే కరెక్ట్ అయినా కూడా రూపాయలు అంత పెద్ద ఖర్చు కరెక్షన్ అవ్వదు. దానివల్ల క్లియర్గా నేను చెప్తున్నాను, గోల్డ్ వేరే వెండి వేరే, రెండు కన్ఫ్యూజ్ చేయకండి. గోల్డ్ ఏమో నాలుగు వేల రెండు వందల డాలర్స్ ట్రేడ్ అవుతున్నాయి. నిన్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒరే డాలర్ అమ్మేసి వన్ రూపీస్ పెంచారు. ఇది ఎన్ని రోజులు సస్టైన్ అవుతుందని తెలియదు. ఇండియా తనకు ట్రేడ్ చేసే టోటల్ ఇంపోర్ట్ చేస్తున్న టోటల్ ఎక్స్పోర్ట్ చేస్తున్న గ్యాప్ చాలా ఎక్కువ పెద్దగా ఉంది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి రేటు పెరిగింది. మనకి మన ఊర్లో డాలర్ తలక వ్యత్యాసం డిఫరెన్స్ ఉంది. మనం వెళ్ళి పై కంట్రీ నుంచి డాలర్ని ఇంపోర్ట్ చేస్తూనే ఉన్నాం. ఇలా సమయంలోనేమో ఆర్బీఐ డాలర్ని అమ్మడం, రూపీని స్టెబిలైజ్ చేయడం కాదు, చాలా ఎక్కువగా స్టెబిలైజ్ చేశారు. మీరు సాఫ్ట్వేర్ కానీ, మళ్ళీ త్రిపూర్ కానీ, ఆంబూర్ అండ్ వానియంబాడి ఇలాంటివన్నీ ఈ ఎక్స్పోర్ట్ చేస్తున్న అందరికీ ప్రాబ్లం. కానీ ఆర్బీఐ నిన్న అమ్మేశారు. దీనివల్ల కూడా ప్రెషర్ పెరుగుతుంది. ఇది అవుతుంది ఫస్ట్ న్యూస్. వెండి గురించి మీకు క్లియర్గా తెలుసు. వెండి ఏమో మార్కెట్లో షార్ట్ సప్లైలో ఉంది. జ్యువెలర్స్ వెండికి అగెనెస్ట్ ఆర్డర్ తీసుకుంటున్నారు, సేల్స్ లేదు. నిన్న నిన్న చాలా కొట్లలోనేమో వెండి లేదు అని చెప్పేశారు. దీనివల్ల ఒకటే మార్కెట్ ఏమో పెరుగుతూనే ఉంది. మెడ్రాస్లోని తమిళనాడులోని వెండి రేటు చాలా ఎక్కువగానే ఉంది. మెడ్రాస్కి బొంబాయి కూడా డిఫరెన్స్ ఉంది. దీనివల్ల వెండిని చూసుకొని కొనండి. మీరు అవసరం చేసిన చేతులు వేసారంటే మీకు ప్రాబ్లం అవుతుంది, వస్తుంది. దీని తర్వాత ఇంకో న్యూస్, గోల్డ్ లోన్ కంపెనీస్ అన్ని రేటు పెరుగుతున్నది. గోల్డ్ ఇండియా ఇన్ఫ్లో రేట్ ఏమో ఫైవ్ పర్సెంట్ పెరిగింది. మనోజ్ పొలం తూతు రెండు పర్సెంట్ పెరిగింది. చూడలేని అంత రేట్లు పెరుగుతుంది. నేను చెప్తున్నట్టుగా వీళ్ళందరికీ ఎంత లోన్ ఉన్న లోన్ ఇచ్చుకొని కొంచెం గోల్డ్ ఉంచుకొని ఇంకా ఎక్కువ లోన్ ఇవ్వచ్చు. దీనివల్ల లోన్స్ ఇవ్వడానికి చాలా ఎస్బీఐ వెయిట్గా రెడీగా ఉన్నారు. మంచి ఫైనాన్స్ కంపెనీస్ కూడా బాగానే ఉన్నాయి. మనం చూసుకొని ఫైనాన్స్ కంపెనీస్ ఇన్వెస్ట్ చేసి కాస్ట్ డబుల్ చేస్తున్నాం. ఓల్డ్ బ్యాంక్స్ ఎవరైతే గోల్డ్ని లోన్ తీసి లోన్ చేసి డబ్బులు ఇస్తున్నారో ఆ బ్యాంక్ని కన్సిడర్ చేసాం.
దీనివల్ల ఆర్డర్ ఏమో ఆర్డర్ అవుతే కరెక్ట్గానే ఉంది, మనం కరెక్ట్గానే ఉన్నాం. సిల్వర్ సేల్స్ పాస్ అయిపోయిందని జవేరీ బజార్లో అని చెప్తున్నారు. జవేరీ బజార్ అవుతుంది, అది ఏషియాలో ఉన్న పెద్ద గోల్డ్ మార్కెట్ అది. దానివల్ల ప్రజలేమో వెండిని వస్తున్నారు అండ్ ట్రేడర్స్ కూడా వెండిని వస్తున్నారు. ఓపెన్ మార్కెట్లో యూజ్ కూడా వెండి కొనడం అవడం లేదు. కేర్ఫుల్గా ఉండండి. టాటా కమ్యూనికేషన్ రిజల్ట్స్ కూడా మోసంగానే ఉంది. ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ పెరిగింది, తగ్గింది. Last month two point five billion dollars Russian oil అనుకున్నాం. ట్రంప్ బాగోతారు మనం నిన్న అనౌన్స్ ఏం చేశారు? మోడీ నా ఫ్రెండ్, அவர் నాకు పర్సనలీ చెప్పారు రష్యన్ ఆయిల్ ఆపేస్తామని. సడన్గా అమ్మడం అవదం సార్, కొంచెం టైం ఇచ్చామంటే అమ్ముతాం, స్టాప్ చేస్తామని చెప్తున్నారు. ఇలా చెప్పడం వల్ల మేము ఇంకా టైం చేయడానికి రెడీ. దాని వరకు టారిఫ్ ఉంటుంది, కానీ రష్యన్ ఆయిల్ ఆపేస్తామని చెప్తున్నారు. అలాగని ట్రంప్ చెప్తున్నారు. దాని తర్వాత ఏమో ఆయిల్ ఏమో అమెరికా నుంచి కొంటాం మోడీ చెప్పారని ట్రంప్ చెప్తున్నారు. ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్కి నేను ఆయిల్ కొంటానని చెప్తున్నారు. వాక్యం మాట ఇచ్చారు అని అని న్యూస్ చెప్తున్నారు. టాటా కమ్యూనికేషన్ నేను చెప్తున్నా అడిగే profit twenty seven percent down. అన్ని ప్రాఫిట్స్ ఏమో గట్టిగా దెబ్బ తగిలింది. అలాగే టాటా మోటార్స్లో ఈ బస్సు అమ్మడం నుండి కష్టంగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళతో రేర్ ఎర్త్ మెటల్ సప్లై చేయడం అవడం లేదు. వాళ్ళకి రేర్ ఎర్త్ మెటల్ వస్తేనే వాళ్ళు బస్సు సెలవు చేయగలరు. దానివల్ల టాటా మోటార్స్లో ఆ ప్రాబ్లం ఉంది. Axis Finance upper layer finance company రెండు వర్షంలో అయిపోతుంది. దీనివల్ల ఐపీఓ వేసిన మరి అవకాశం లేదు అలాగని అలాగే చెప్పారు. వాడు హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ ఏమో రెండు పర్సెంట్ లాభం పెరిగింది, ప్రీమియం కలెక్షన్ కూడా పెరిగింది. నెక్స్ట్ హెచ్డిబి అని ఒక హెచ్డిఎఫ్సి తెల finance service arm all the profits మూడు పర్సెంట్ పెరిగింది, ప్రీమియం పదమూడు పర్సెంట్ పెరిగింది. వేదాంతాకి సీసీ అప్రూవల్ వచ్చేసింది. జయప్రకాష్ అసోసియేట్ ఫుల్ కా ఫుల్ డబ్బులు ఇచ్చేసి కొనడానికి. సో ఐఆర్ఎఫ్సి అని చెప్తున్నారు. ఐఆర్ఎఫ్సి ఏం చెప్తున్నారంటే వాళ్ళ ప్రాఫిట్ పది పర్సెంట్ పెరిగింది. ఇది మొనోపలి డబ్బు, ఇది మొనోపలి ప్రోడక్ట్ అండ్ మొనోపలి డబ్బు పెరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ జ్యువెలర్స్ ఏమో గోల్డ్ అమ్మడం కష్టంగానే ఉందని చెప్తున్నారు. సౌత్లో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అమ్ముతున్నారు, మిగతా ఏంటి అమ్మడం లేదని చెప్తున్నారు. పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ నైన్ థౌజండ్ మీద దాటిపోయింది. మీరు G S T wastage and making charge కలిపారంటే పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ పదివేల మీదకి వెళ్ళిపోతుంది. అది అమ్మడానికే కష్టపడుతున్నారు. ఇప్పుడేమో బీహార్, రాజస్థాన్, యూపీ అంద ఊళ్ళోని ప్రజలు studded jewellery and studded jewellery eighteen carat తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. తమిళనాడులో, కేరళలో ఇది కొనడం లేదు.
తమిళనాడు, కేరళ మ్యాక్సిమం గోల్డ్ జ్యువెల్ చేసిన ఊరు, కన్జంప్షన్ ఉన్న ఊరు కూడా ఎక్కువ. ఇది తమిళనాడు, కేరళ, ఆంధ్ర మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పదిహేడు పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ కొనడానికి రెడీగా లేరు. టైటన్ మియా మియా బై టైటన్ అని ఆరంభించి దాని త్రూవే పదినెట్టు పదహా పదహారు క్యారెట్ గోల్డ్ అమ్ముతున్నారు. క్యారెట్ లైన్ మూలం కూడా అమ్ముతున్నారు. దీనివల్ల ఇప్పుడేమో బిల్డ్ నేను చెప్తున్నట్టుగా గోల్డ్ జ్యువెలర్స్ ఏమో పద్దెనిమిది పదహారు క్యారెట్ అమ్మడం స్టార్ట్ చేస్తారు. ఈ twenty two carat out of reach అని ఉందంటే ఓవరాల్ చూసాను జ్యువెలరీ మార్కెట్ కూడా ప్రెషర్లోనే ఉంది. పెరిగి పెరిగిన రేట్ మీకు సంతోషం ఇచ్చినా కూడా జ్యువెలర్స్ మిగతా వాళ్ళందరికీ ప్రెషర్దే తీస్తుంది. దానివల్ల వాళ్ళ స్ట్రెస్ లెవెల్ వాళ్ళది ఎక్కువగానే ఉంది ఆ మార్కెట్లోని. ఓవరాల్ చూసంటే మార్కెట్లో ఎర్నింగ్స్ ఎక్కువ బాగా బాగులేదు. మార్కెట్లో లిక్విడిటీ బబుల్లో పోయి మీదనే ఉంది. అమెరికాలో ఏఐ బూమ్ వల్ల అందరు వెళ్తూనే ఉంది. ఇండియాలో టీసీఎస్ ఏఐ బ్రేర్ యూజ్ చేసిన సేల్స్ రేట్ అంత పెరగలేదు. చూసుకొని సైలెంట్గా ఉండి మనం చెప్తున్న చీప్ చీప్ స్టాక్స్ని కన్సిడర్ చేయండి, మిగతాది చేయకండి. Thank you, నమస్కారం.